Hello all, welcome back to our Sairaghavendra collections అండి. ఈరోజు మనం చూపించేది short 1 gram gold jewellery నెక్లెస్లు అండి. నైస్ పాలిష్లో ఉంటాయి, మంచి పాలిష్ అండి ఇది మన దగ్గర. మీకు ఆల్రెడీ తెలుసు, ప్రీవియస్ వీడియోలలో చూపించాం కాబట్టి. ఈరోజు నిన్న లాంగ్ హారాలు కదా, ఈరోజు మనం షార్ట్ హారాలు చూపిస్తున్నామండి నెక్ వరకు. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు డైలీ డైలీ నోటిఫికేషన్స్ వస్తాయి, అప్డేట్స్ వస్తాయి మన ఛానల్వి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నా బిజినెస్ని. కొంతమంది అయితే హ్యాపీగా షాప్కి వచ్చి తీసుకుంటున్నారు మన కలెక్షన్ అయితే. మల్కాజ్గిరి సిటీలో నుంచి, చందానగర్ అక్కడ నుంచి వచ్చారండి. ఆంధ్ర, విజయవాడ, వైజాగ్, విజయనగరం ఆ ఏరియా వాళ్ళు కూడా ఆర్డర్స్ తీసుకున్నారు. ఆర్డర్స్ పంపించాము, చాలా బాగున్నాయని ఫుల్ సాటిస్ఫై అయినారు. చాలా హ్యాపీ అండి, మీ సపోర్ట్ మాకుంది, చాలా చాలా హ్యాపీ. ఇంకా సపోర్ట్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి మనము షార్ట్ నెక్లెస్లు జింక్ పర్మనెంట్ పాలిష్ అండి. ఇది మెటల్ అనేది మనకి జింక్ మెటల్ వస్తుంది. ఇది నేను డైరెక్ట్ మీకు వేసుకొని చూపిస్తా, చాలా ఉన్నాయి కలెక్షన్స్ మీకు చూపించేటివి. ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఇది మనకి నెక్ వరకు వస్తుందండి చైన్ అనేది. ఇలా ఇయర్ టాప్స్ వస్తాయి. ఇది నక్షి పాలిష్, జింక్ పాలిష్లో నక్షి డిజైన్ అనమాట. ఇది మనకి పర్మనెంట్గా ఉంటుంది, 100% గ్యారంటీ, పర్మనెంట్ అనమాట. కలర్ అనేది షేడ్ కాదు, ఇది 100% అండి. నేను ఏదైతే చెప్తున్నానో ప్రతిదీ కూడా వాస్తవమే, ఎందుకంటే మాది షాప్ కాబట్టి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 2500, వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. 2500 ప్లస్ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ కంపల్సరీ అండి దీంట్లో. ఇగో ఇలా ఇయర్ టాప్స్ వస్తాయి, చూడండి ఎంత బాగుంది. ఈసారి బతుకమ్మ దసరా అయితే చాలా బాగుంటుంది కలెక్షన్, ఎక్సలెంట్ అండి. ఇది ఒక్కటి వేసుకొని మనము గోల్డ్ అని చెప్పినా నమ్ముతారు, అలా ఉంది కలెక్షన్ చూడండి. ఓకేనా. ఇంకొకటి వచ్చేసి సేమ్ ఇదే మోడల్లో జాడు కుందన్ అండి. ఇందులో ఫినిషింగ్ అనేది మీన్స్ జాడు కుందన్ అనేది మన గోల్డ్లోనే ఇస్తారు ఈ కుందన్ పాలిష్ అనేది, అదే ఇందులో కూడా ఉంది. ఇంకొకటి వచ్చేసి మనకి ఇలాగే ఉంటుంది సేమ్ ఈ పాలిష్లోనే పర్మనెంట్ అండి. ఇది కూడా నీట్గా ఉంటుంది, ఒకసారి చూస్తే మీకు ఐడియా వస్తుంది. చాలా నీట్గా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు అండి, ఆర్డర్స్ కూడా ప్లేస్ చేసుకోండి. ఇలా నెక్ వరకు ఒకసారి చూడండి ఎంత బాగుంది. దీనికి మనకి ఇలా బుట్ట ఇచ్చారు, పాలిష్ అయితే పర్మనెంట్ అండి. ఇది మనకి నక్షి డిజైన్లో ఇస్తారు, పర్మనెంట్ ఉంటుంది పాలిష్ అనేది. ఇది కూడా మనకు వచ్చేసి 2500 వస్తుంది. బుట్ట కూడా ఇలా ఇస్తారు చూడండి, చాలా బాగుంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇంత తక్కువలో ఈ పర్మనెంట్గా ఉండే పాలిష్ అయితే రాదు. హ్యాపీగా ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా ఉంటుంది 2500. చూడండి ఎంత బాగుంది. చాలా మంచి కలెక్షన్, మిస్ చేసుకోకండి. హ్యాపీగా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. డైలీ డైలీ అప్డేట్స్ వస్తాయి. మా దగ్గర కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైజెస్ కూడా వెరీ రీజనబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఉంటుంది, డైరెక్ట్ చూపించేద్దాము. షార్ట్ హారం అండి. అసలు మీరు అఫోర్డబుల్ ప్రైస్ అండి, ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు దీని ప్రైస్ని అంత. ఇది ఎక్సలెంట్ క్వాలిటీ. ఇది కూడా మనకి మ్యాట్ పాలిష్లో వస్తుంది. కింద రూబీ స్టోన్ ఇస్తారు. సింపుల్గా కావాలి మాకు, హెవీగా వద్దు అని అనుకునే వాళ్ళకి ఇలా, సింపుల్గా కావాలి మాకు హెవీగా వద్దు అని అనుకునే వాళ్ళకి ఇలా చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. ఇలా వెనకాల మనకి 1 గ్రామ్ గోల్డ్ చైన్ ఇస్తారు. పాలిష్ అనేది పోదండి. మీరు తీసుకుంటే తెలుస్తుంది ఖచ్చితంగా, మీకు ఫుల్ సాటిస్ఫై అవుతారండి. చూడండి ఇలా మీకు ఎంత అయితే అంత పెట్టుకోవచ్చు. ఎక్స్ట్రా చైన్ ఉంటుంది. అసలు దీని ప్రైస్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయరండి. ఓన్లీ 650 అండి. ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు ఇంత ప్రైస్లో ఇంత మంచి కలెక్షన్. 1 గ్రామ్ గోల్డ్లో 650 అండి. ఇది 650 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుంది. ఇది కలర్ కూడా పాలిష్ కూడా గ్యారంటీగా ఉంటుంది, పోదండి ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా వచ్చేసి ఇంకొకటి షార్ట్ అండి. రూబీ స్టోన్ వస్తుంది. ఇలా రూబీ స్టోన్లో ఫుల్ ఫిక్స్ 1 గ్రామ్ గోల్డ్లో రూబీ స్టోన్ వచ్చేసి నీట్ ఫినిషింగ్ లుక్ ఉంటుంది. ఫిక్సప్ అయి ఉంటాయి మొత్తం స్టోన్ అనేది మంచి ఫిక్సింగ్లో ఉంటాయి. 1 గ్రామ్ గోల్డ్ పాలిష్లో చైన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ ఆఫర్ ప్రైజెస్ అన్నీ కూడా 650 free shipping. Only offer prices అండి మనం ఇప్పుడు ఇచ్చేటివి 650 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సూపర్ డూపర్ హిట్ డిజైన్ అండి. ఇదైతే ఎక్సలెంట్ క్వాలిటీ. మనకి గోల్డ్లో ఎలా ఉంటుందో అలా గోల్డ్, ఇప్పుడు మనం గోల్డ్లో ఎలా చేయించుకుంటున్నామో అలాంటి పాలిష్. రూబీ స్టోన్ వచ్చి లక్ష్మీ కాసులు అండి. ఇవన్నీ కూడా లక్ష్మీదేవి కాసులు వస్తాయి. ఇంత మంచి క్వాలిటీలో, ఇంత మంచి డిజైన్లో, మన గోల్డ్ లుక్లో అండ్ చైన్ కూడా గోల్డ్ లాగా చూడండి. ఒకసారి నేను ఇట్లా పట్టుకొని చూపిస్తాను. దీనికి అది ఎక్సలెంట్ కలెక్షన్స్ అండి మన దగ్గర.
అవైలబుల్, చాలా మంచి కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. మాకు ఇలాంటివి ప్రీ ఆర్డర్స్ చేసుకోవాలి. ఇంకా కావాలి అంటే ప్రీ బుకింగ్ ఉంటుందండి. మోడల్స్ ఏవైనా కూడా, ఇవనే కాదు, మాకు ఇలాగే కావాలి అంటే మీరు ప్రీ బుకింగ్ చేసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ 1500. అన్నీ కూడా మీకు డిస్కౌంట్ ప్రైస్ ఇస్తున్నాము. అసలు ఇది ఇంత తక్కువలో రాదు, కానీ నేను ఇప్పుడు మనకి ఈరోజు ఇచ్చే ప్రైస్ 1500. నేను ఇచ్చే ప్రైస్, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి నేను ఇచ్చే ప్రైస్ 1500. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలా రీజనబుల్గా చూపిస్తాను. వెరీ వెరీ రీజనబుల్ రేంజ్లలో మనం కలెక్షన్ పట్టుకొచ్చాము. ఎందుకంటే నేను స్పెషల్గా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ని మెన్షన్ చేసుకొని చెప్తున్నాను. ఇప్పుడు ఇదండి, ఇదైతే మంచి సూపర్ పాలిష్, మెహందీ పాలిష్. ఇది లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది మెహందీ పాలిష్లో. ఇలా సింపుల్గా కావాలి మాకు అనుకునే వాళ్ళకి ఇది కూడా నేను ఒకసారి వేసుకొని చూపిస్తా ఎంత బాగుంటుందో. ఇవి మనకి ఇప్పుడు మనకు ప్రస్తుతానికి ఇట్లా 3 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. అంటే ఒకటి లక్ష్మీదేవి వచ్చింది, రెండేమో ఆకుల డిజైన్ వచ్చింది, లీఫ్ డిజైన్, రెండు లక్ష్మీదేవి వచ్చాయి. సో నేను ఒక్కటి మీకు వేసుకొని చూపిస్తా ఎలా ఉందో, దాని ప్రైస్ కూడా మనం చెప్దాము. చాలా బాగుంటుంది. మెహందీ పాలిష్ అండి ఇది, మెహందీ పాలిష్లో వస్తాయి. మీకు వాటర్ ప్రూఫ్, అంటే మీరు వాటర్లో కూడా వాడినా కూడా దీనికి ఏం ప్రాబ్లం ఉండదు, క్వాలిటీ బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయి. ఇవి ఇది నెక్ పీస్ అనమాట, చౌకర్ లాగా. ఇలా చౌకర్, ఇలా చౌకర్ ఎలా ఉంటుందో అలా అనమాట. చూడండి ఎంత బాగుందో. లక్ష్మీదేవి కూడా మొత్తం కూడా మెహందీ పాలిష్ వస్తుంది with ear tops, with ear tops. ఇలా మిడిల్లో కెంపు వచ్చి వైట్ స్టోన్ ఫిక్సింగ్ ఉంటుంది, అన్కట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అసలు ఎవరికి కూడా అసలు చెప్పే అంత కూడా ఉండదు. Minimum price just only 550 free shipping. ఇంత తక్కువలో అయితే ఈ పాలిష్ ఫస్ట్ నేను చెప్పేది అంటే పాలిష్ ప్రైస్ నేను అనేది క్వాలిటీ పాలిష్ అండి. ఈ ప్రైస్లో అయితే రానే రాదు ఇంత తక్కువలో. 550 ప్రైస్ అండి. ఓకే, విత్ ఇయర్ టాప్స్ వస్తాయి. ఇవైతే అవైలబుల్గా లక్ష్మీదేవి రెండు ఉన్నాయి అండ్ లీఫ్ డిజైన్లో సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఆ స్టాక్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి 1 గ్రామ్ గోల్డ్లో ఇంకొకటి ఉంటుంది, కొత్త డిజైన్ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇది కొత్తగా తీసుకొచ్చాము, ఇది కూడా చూపిస్తాను.
ఇలా ఎలా అంటే మీకు చాలా సూపర్ సూపర్ హిట్ డిజైన్ మువ్వలహారం అండి ఇది. మనకి మువ్వలహారం షార్ట్లో అవైలబుల్ ఉందండి ఇప్పుడు. 1 గ్రామ్ గోల్డ్లో ఇలా మువ్వలహారము విత్ గోల్డ్ పాలిష్లో. ఇవి మనకి ఇమిటేషన్లో కూడా దొరుకుతాయి, but quality is the difference అండి. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి ఫినిషింగ్లో ఉండవు, పర్మనెంట్గా ఫినిషింగ్ ఉంటుంది. ఇది పాలిష్ కూడా green and pink ruby stone వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1200 అండి. Only only 1200, free shipping. పెట్టుకుంటే అయితే ఎక్సలెంట్ ఉంటుంది తెలుసా. ఇది గోల్డ్ అంటే గోల్డ్ అంటారు, అంత బాగుంటుంది. ఇగో, ఎక్సలెంట్ క్వాలిటీ. ఈ క్వాలిటీ అయితే ఇక్కడ దొరకవండి. చాలా మంచి ఉంటుంది మువ్వల హారం ఇది. గోల్డ్ లుక్ ఉంటుంది. హ్యాపీగా ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 1200. ఇప్పుడు మనకి స్టోన్లో, మనకి గోల్డ్ స్టోన్ ఫిక్సింగ్లో కొత్తగా తీసుకొచ్చామండి. ఇది పంచలోహాలు. మీకు పంచలోహాలు అవైలబుల్ ఉన్నాయండి ఇవన్నీ. ఒకసారి స్టోన్ ఫిక్సింగ్ చూడండి ఎంత బాగుందో. మనం గోల్డ్లో ఎలా చేయించుకుంటామో అలా విత్ ఇయర్ టాప్స్ ఇలా మేకింగ్ చేయించాము ఈసారి మేము విత్ ఇయర్ టాప్స్. ఇలాంటివి మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవి మీకు కలర్స్ కూడా మెన్షన్ చూపిస్తాము. ఇందులో మనకి green and green, pink, white stone, multi multi colour కూడా అవైలబుల్ ఉంది. చాలా బాగుంటుందండి ఇదైతే. ఎంత బాగుంటుందంటే అసలు మనం గోల్డ్లో మనం చేయించుకున్నామా అన్నట్టుగా ఉంటాయి. అంత మంచి క్వాలిటీ అండి. ఇది మనకు పంచలోహాలో వస్తుంది. వైట్లో అయితే సూపర్ ఉంది. వైట్ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత బాగుంది. చూడండి ఎంత బాగుందో వైట్. ఇంకా with screw back ear tops ఇలా చూడండి ఎంత బాగుంది. దగదగ మెరిసిపోయే వజ్రం లాగా చాలా బాగుంది. మనకి లుకింగ్ గోల్డ్ చైన్ చూడండి. చైన్ కూడా గోల్డ్, హుక్స్ కూడా గోల్డ్ లాగా. ఓకే, దీంట్లో మనకి అవైలబుల్ కలర్స్ ఎన్ని అంటే white and multiple and pink ruby and white stone, ఇన్ని అవైలబుల్ ఉన్నాయి. ఎవరైతే కావాలి అనుకుంటున్నారో హ్యాపీ, వైట్లో టూ అవైలబుల్ ఉన్నాయండి. హ్యాపీగా అయితే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇంకొకటి కూడా చాలా బాగుందండి. ఇది మనకి రౌండ్గా ఉంది కదా. ఇంకో ఇది మనకి లిప్ డిజైన్లో. దీనికి మనకి ఇయర్ టాప్స్ ఏం రావు, బట్ లుక్ అయితే గోల్డ్ లుక్.
లుక్ అయితే గోల్డ్ లుక్ అండి. ఎవరైనా అసలు ఇది గోల్డ్ కాదు అంటే ఎవరు నమ్మరండి, అంత మంచి ఫినిషింగ్ మనది. చూడండి ఎంత బాగుందో, కరెక్ట్ ఉంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి మన దగ్గర కలెక్షన్. డైమండ్ ఫినిషింగ్లో స్టోన్ కూడా ఇలా ఎంత బాగుంటుంది. నెక్ మన గోల్డ్ అంటే గోల్డ్ లాగా, పాలిష్ కూడా 100% గ్యారంటీ, అస్సలు పోదు, అంత బాగుంటుంది. ఇలా ఎంత బాగుందో ఈ కలెక్షన్ అయితే అందరూ ఇష్టపడతారు మన షాప్లో అయితే. రీస్టాక్ చేశారా లక్ష్మి గారు అని అడుగుతారు, ఎప్పుడు తెస్తున్నారు మేడం అని అడుగుతారు, అంత బాగుంటుంది. స్టోన్ ఫిక్సింగ్ కూడా అంత బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక ఇందులో 2 అవైలబుల్ ఉన్నాయి. సారీ, దీని ప్రైస్ వచ్చేసి అసలు ఎక్స్పెక్ట్ చేయరు. విత్ ఇయర్ టాప్స్ మనం 1500కే ఇస్తున్నాం. With ear tops guarantee, permanent guarantee collection with ear tops, 100% ruby stone, white stone, green stone multiple ఒకటి, రూబీ పింక్ అండ్ వైట్ ఒకటి, ఫుల్ వైట్. ఫుల్ వైట్లో 2 అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు. 1500 మాత్రమే. చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి ఈ కలెక్షన్ మాత్రం. ఇప్పుడు మనకు వచ్చేది బతుకమ్మ దసరా ఫెస్టివల్ సీజన్ అండి. ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓన్లీ 1500 అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి వీటికి, ఎందుకంటే దూరం ఉంటే ఛార్జెస్ ఎక్కువ తీసుకుంటున్నారండి. మాకు కూడా ఎక్కువ పెట్టుకోము కదండి, మేము కూడా మార్జిన్ అన్నీ చూసుకోవాలి కదా, షాప్ మెయింటైన్ చేయాలి, లక్షల్లో తీసుకొచ్చుకోవాలి స్టాక్. సో మమ్మల్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి అండి. షిప్పింగ్ కూడా దీనికి వీటికి ఉంటుంది, 1500 ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఐటమ్ నాను గోల్డ్లో నాను టైప్ ఉంటాయి మనకు, అట్లాంటివి చాలా మంది అడిగారు. సో వాళ్ళ కోసం మళ్ళీ తీసుకొచ్చాను. స్పెషల్గా ఫోన్ చేసి మరీ అడుగుతున్నారు మాకు ఇట్లా గోల్డ్లో నాను టైప్ కావాలి అనేసి. ఇలాంటివి నాను ఎలిమెంట్స్ ఇలా ఉంటుంది. చూడండి ఒకసారి ఎంత బాగుందో. దీంట్లో మనకి లక్ష్మీదేవి వచ్చేసి వచ్చింది, ఎక్స్ట్రా చైన్ కూడా ఉంటుంది. ఇలా నెక్ వరకు మనం వేసుకునేది ఇలా, అంటే ఇది యాక్చువల్గా నెక్ వరకు వేసుకుంటారు, కిందికైనా వేసుకోవచ్చు. ఎక్స్ట్రా చైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నాను అయితే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో ఫినిషింగ్ చూడండి ఒకసారి, లాకెట్ ఫినిషింగ్ ఎంత బాగుందో. సేమ్ దీంట్లోనే మనకి వైట్ స్టోన్ ఫినిషింగ్లో కూడా ఉంది అవైలబుల్గా, 2 ఉన్నాయండి మనకి. ఈ తాడు కూడా సైడ్కి గోల్డ్ లుకింగే ఉంటుంది విత్ ఇలా Extra chain green and pink rubies తోటి ఫుల్ వైట్ స్టోన్ ఫిక్సింగ్లో. ఇది ఒకటి అవైలబుల్ ఉంది, ఇది ఒకటి అవైలబుల్ ఉంది, టూ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 1300 అండి, 1300 ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి మనకి నాను చైన్స్ అండి. నాను టైప్లో, అంటే మా దగ్గర ఇవి నాను అంటారు, ఇంకా వేరే దగ్గర ఏమంటారో ఈ మోడల్స్ని. ఇలా అన్కట్ ఫినిషింగ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి ఎంత బాగుందో. మనకి నెక్కి వేసుకుంటే మొత్తం గోల్డ్ లాగా అంత బాగుంటుంది ఫినిషింగ్. దీని ప్రైస్ వచ్చేసి మనకి 950 ఫ్రీ షిప్పింగ్ అండి. మొత్తం గోల్డ్ లుక్ ఉంటుంది, పంచలోహ మేకింగ్ ఉంటుంది. 950 ఫ్రీ షిప్పింగ్, పంచలోహాలో నానులు అనమాట ఇవి. దీని ప్రైస్ వచ్చేసి ఇది చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఓన్లీ ఇది కూడా 9, అంటే అన్నీ ఒకటే ప్రైస్లో ఉంటాయి, డిజైన్ మాత్రం వేరే ఉంటుంది. ఇలా డిజైన్ ఇలా వస్తుంది చూడండి మనకి అన్కట్స్లో looking like gold, 950 free shipping. ఇది ఏదైనా కూడా ఒకసారి జూమ్లో చూపించి 950 ఫ్రీ షిప్పింగ్ ఏదైనా కూడా. ఈ నానులు అన్నీ కూడా ఒకటే ప్రైస్ ఉంటాయి, 950 ఫ్రీ షిప్పింగ్. డిజైన్లు కూడా ఒకసారి దగ్గర నుంచి చూపించి పెడితే దాని స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, కొంచెం టైం తీసుకొని స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి, ఈ డిజైన్ కావాలి మేడం అని. అది మనకి మీకు హ్యాపీగా ఇంటికే మంచి అడ్రస్, పిన్ కోడ్ మర్చిపోతున్నారు. ఫస్ట్ పిన్ కోడ్ కరెక్ట్గా ఇవ్వండి. పిన్ కోడ్ ఇవ్వకపోతే ఆర్డర్ పార్సల్ అసలు ఇక్కడ నుంచి స్టార్ట్ కాదండి, రిటర్న్ వచ్చేస్తుంది. సో టైం వేస్ట్ చేసుకోవద్దు, ప్రతి ఒక్కరు కూడా పిన్ కోడ్ ఇవ్వండి, మెయిన్ పిన్ కోడే, ఓకేనా? ఒకటే ప్రైస్ 950 ఫ్రీ షిప్పింగ్. ఇది ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది, ఓకే.